Hello everyone, welcome back to our channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? సో మరి ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే ఎండు రొయ్యలు బీరకాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. మరి మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. సో మరి ఈ కర్రీ చేసుకోవడానికి ముందుగా ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకొని క్లీన్ చేసుకున్న రొయ్యలు వేసేసి ఫ్రై చేసుకోవాలి. ముందు రొయ్యలు ఫ్రై చేసుకొని తర్వాత కర్రీలో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇవి ఫ్రై అయిపోయి ఇంకా ఇవైతే పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి పచ్చిమిర్చి, ఆనియన్ రెండు వేసేసుకోవాలి. ఈ కర్రీకి కాస్త ఉల్లిపాయలు అయితే ఎక్కువే వేసుకోవాలి, బాగుంటుంది. ఇవి ఫ్రై అవనివ్వాలి. ఇవి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇంకో రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్లో కొద్దిగా పసుపు కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకొని ఇంకో రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే మనకి ఆనియన్స్ మగ్గిపోతాయి. ఆనియన్స్ ఇలా దగ్గరికి అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి బీరకాయ ముక్కలు వేసుకోవాలి. నేను కాస్త పొడవుగా ఉన్నవి రెండు బీరకాయలు అయితే తీసుకున్నాను. బీరకాయలు ఎన్ని వేసినా కూడా మనం కుక్ చేసేసరికి కొంచెం అవుతుంది కదా. ఇవన్నీ కూడా ఒకసారి కలుపుకొని ఇంకో ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టేసి బీరకాయలను కూడా మగ్గనివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసుకుంటే బీరకాయలు అయితే మంచిగా కుక్ అయిపోయాయి. బీరకాయలు చాలా లేతగా ఉన్నాయి, త్వరగానే కుక్ అయిపోయాయి. ఇవన్నీ కూడా ఒకసారి ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మనం దీంట్లో వాటర్ వేయకపోయినా కూడా వాటర్ వచ్చేసినాయి చూసారు అప్పుడే. అలాగే కారం సరిపడా కారం కూడా వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యలు కూడా వేసేసి మూత పెట్టేసి ఒక్క రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా చింతపండు పులుసు అయితే వేసుకోవాలి. మనం వాటర్ ఏమీ యాడ్ చేయలేదు, కొంచెం చింతపండు పులుసు వేసుకుంటే సరిపోతుంది. ఇది వేసుకుని ఇంకొక టూ మినిట్స్ పాటు కూరనైతే ఉడకనివ్వాలి. ఒక రెండు నిమిషాల తర్వాత మనకి కర్రీ అయితే దగ్గరికి అయిపోయింది. మనం అసలు వాటర్ వేయకుండానే చాలా గ్రేవీగా వచ్చింది. కొంచెమే చింతపండు పులుసు వేసాము. అలాగే దీంట్లోకి ఇప్పుడు కాస్త కసూరి మెతి వేసుకుంటే బాగుంటుంది, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకోవాలి ఫైనల్గా.
వేసేసుకొని ఒక్కసారి ఇది కలుపుకొని ఒక్క నిమిషం పాటు మూత పెట్టేసి చక్కగా మగ్గనిచ్చేస్తే మనకి టేస్టీగా ఎండు రొయ్యలు బీరకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇది ఇలా గ్రేవీగా చేసుకుంటేనే బాగుంటుంది. ఒక్క టూ మినిట్స్ మూత పెట్టేస్తే సరిపోతుంది. చూడండి, ఎంతో టేస్టీగా గుమగుమలాడే బీరకాయ ఎండు రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోయింది. మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇంక ఇది రెడీ అయిపోయింది. చూసారు కదండి, చాలా సింపుల్గా ఎండు రొయ్యలు బీరకాయ కర్రీ ఎలా చేసుకోవాలో. Dry dry prawns, dry fish ఇష్టపడే వాళ్ళకి ఈ కర్రీ చాలా నచ్చుతుంది. సో మరి ఈ వీడియో కనుక, ఈ రెసిపీ కనుక నచ్చితే మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.